శంకరుడి దగ్గర ద్వారపాలకులు ఉంటారు ఇద్దరు వాళ్ళని నంది మహాకాళుడు అని పిలుస్తారు నంది మహాకాళ నంది అని నేను అన్నప్పుడు నిన్నటి రోజున మీతో నేను మనవి చేశానే నందీశ్వరుడు ఆ నందీశ్వరుడు కాదు పరమశివుని యొక్క ద్వారపాలకులైనటువంటి నంది మహాకాళులు ఇద్దరు వేరు ఈ నంది మహాకాళులది కలిపి ఒక్కటే గాథ ఆ నంది ఒకప్పుడు అవంతిపురంలో ఉండేవాడు అయిన జన్మత వైశ్యుడు కానీ అపారమైనటువంటి శివభక్తి తత్పరుడు చాలా గొప్ప ద్రవ్యాన్ని ఆర్జించాడు ఎంత ద్రవ్యాన్ని ఆర్జించాడో అంత శివభక్తి కలిగినవాడు కనుక ఒక శివలింగాన్ని ఊరికి బాగా దూరంగా చివరికి వచ్చేటట్టుగా నిర్మాణం చేసి ఆ శివాలయంలో శివలింగాన్ని ప్రతిష్ట చేసి ప్రతిరోజు రుద్ర నమకచమకాలతో శివుడికి అభిషేకం చేసి చక్కగా పురుష సూక్తంతో శ్రీ సూక్తంతో శివసహస్రనామంతో అర్చన చేసి మారేడుదళాలతోటి ఏరుతువులో దొరికేటటువంటి పువ్వులతోటి శివలింగాన్ని అర్చించి సరిపెట్టకుండా ఇంద్రనీలములు గోమీధికములు వజ్రములు వైఢూర్యములు ముత్యములు పగడములు ఇటువంటివన్నీ తీసుకొచ్చి విడివిడిగా శివలింగానికి నామాలతో అర్చన చేసి ఆ మణులలోంచి వచ్చేటటువంటి కాంతులలో ప్రకాశిస్తున్నటువంటి శివమూర్తిని చూసి ఆ లింగాన్ని చూసి ఆనందంతో పరవశాన్ని పొందుతుండేవాడు అలా ప్రతిరోజు వచ్చి మధ్యాహ్నం వరకు పూజ చేసి మహానైవేద్యం పెట్టి వెళ్ళిపోతుండేవాడు ఒక రోజున ఈ నంది నంది అంటే మళ్ళీ చెప్తున్నాను మీకు వైశ్యశ్రేష్ఠుడు ఆయన నందీశ్వరుడు కాడు ఆ వైశ్యుడు ఆ శివాలయానికి వచ్చి శతరుద్రీయ మంత్రముల చేత శివలింగానికి అభిషేకం చేసి మణులు మొదలైన వాటితో కూడా అర్చన పూర్తి చేసి మహానైవేద్యం పెట్టి భజన చేసి అర్చకుడితో కలిసి తనకు సహాయం చేసిన పురోహిడి పురోహితుడితో కలిసి ఇంటికి వెళ్ళిపోవడానికి బయలుదేరుతున్నాడు ఎక్కడి నుంచి వచ్చాడో ఇంతలో ఒక కిరాతుడు అక్కడికి వచ్చాడు ఆయన వేటాడి జీవిస్తూ ఉంటాడు ఆయన పేరు మహాకాళుడు ఆయన అక్కడికి వచ్చాడు వచ్చి శివాలయంలోకి వచ్చాడు వస్తూనే శివలింగం వంక చూశాడు అబ్బా ఎంత అద్భుతమైన శివలింగం రా అనుకున్నాడు అక్కడ మణులు కనపడ్డాయి వజ్రములు కనపడ్డాయి వైఢూర్యములు కనపడ్డాయి మంచి మంచిముచ్చములు గోమీధికములు ఇవన్నీ కనపడ్డాయి కానీ ఆశ్చర్యమేమంటే ఆయన మనస్సు వాటి వేటి మీద నిలబడలేదు ఆ శివలింగం వంక తేరి పారి చూశాడు ఏదో జన్మ జన్మాంతరమైనటువంటి అనుబంధం ఒక్కసారి మనసులో నిద్ర లేచింది శివ నువ్వు నా తండ్రిని నేను నీ బిడ్డని ఇంతకాలం తండ్రి నిన్ను చూడ్డానికి రాలేదు ఎక్కడెక్కడో తిరిగాను ఇంతకాలానికి వచ్చాను ఇక నిన్ను విడిచిపెట్టనన్నాడు తిన్నగా పక్కనున్న తటాకంలోకి వెళ్ళి మునిగి స్నానం చేశాడు బట్ట పిడుచుకున్నాడు మళ్ళీ కట్టుకున్నాడు గబగబా గుళ్ళోకొచ్చాడు వచ్చేటప్పుడు బోయ తిన్నడిలాగే ఆ నోట్లో కొన్ని నీళ్లు పట్టుకొచ్చి శివలింగం మీద ఉమిశాడు ఏమైనా అందామంటే కిరాతుడు ఏ బాణం వేసి చంపేస్తారో భయం వైశ్యుడు బ్రాహ్మణుడు నక్కి చూస్తున్నారు దేవాలయంలో ఒక చాటున ఈ వచ్చినటువంటి మహాకాళుడు ఈ కిరాతుడు ఆ శివలింగం మీద నీళ్లు ఉమిసి అభిషేకం చేశాడు ఆ శివుడి దగ్గర కూర్చొని అపారమైనటువంటి భక్తితో శివ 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 అని శివనామని చెప్తూ ఆయన మనస్సు అంతర్ముఖమైపోయి పరమానందాన్ని పొందేశాడు ఏమో ఎప్పుడు ఎవరి మనస్సు ఎలా ఉంటుందో మనకి తెలియదు శంకరభగవత్పాదులు అందుకే అంటారు వటుర్వా గేహీవా జీవా తదితర నరో వా మృద్పద్మం పశుపతే తదీయస్వం శంభో భవసి భవభారంచ వహసి అంటారు నువ్వు ఉపనయనం చేసుకున్నటువంటి వటువా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వానప్రస్తువా సన్యాసివా వీటితో శంకరుడికి సంబంధం లేదు శంకరుడికి కావలసింది ఏమిటి అంటే నీ మనస్సు అనేటటువంటి పద్మాన్ని తీసి ఆ పరమశివుని యొక్క పాదముల దగ్గర పెట్టినవాడవేనా అలా పెట్టినవాడవైతే శంకరుడు ఆ భక్తుడి వెంట పడి తిరుగుతూ ఉంటాడు అంతటి ఉదారు ఆయనకి కావలసింది ఆ భక్తి ఒక్కటే ఆ భక్తి లేదనుకోండి ఆయనకి దానితో సంబంధం లేదు నిన్న వీటితో చెప్పే కదా శివానందలహరిలో భృంగి సంబంధంగా శ్లోకం చెప్తారు శంకరులే భృంగిఫురన్మాధవాదయు మహాసితేషు నాచాద్షు సే భ్రమరాధిపో విహరతాం శ్రీశైల వాసీ విభు అంటారు హృదయం అనేటటువంటి పద్మంలో భక్తి అనేటటువంటి తేనె నిండుగా ఉంటే అదిగో అక్కడ భ్రమరాంబ ఉంది భ్రమరాంబ తుమ్మిద రూపంలో ఉంటుంది తుమ్మెదకి మొగుడు ఆయన కూడా గండు తుమ్మెద వాళ్ళిద్దరూ కలిసి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి భక్తి ఉన్న అన్న తేనె తాగడానికి ఎదురుతూ ఉంటారు అసలు హృత్పద్మమునందు భక్తి అన్న తేనె లేదనుకోండి ఆ తుమ్మిదలు ఎందుకు వస్తాయి రావు కాబట్టి మనోరాజీవే విహరతాం ఆ మనస్సు అనేటటువంటి పద్మం దగ్గర ఆ రెండు తుమ్మెదలు ఎగరడానికి కారణమేమి అంటే భక్తి అనేటటువంటి మకరందము కాని నిండి ఉన్నదా హృత్పద్మమునందు ఆ తుమ్మెదల జంట విహరిస్తారు పార్వతీ పరమేశ్వరుడు ముందు ఆయన కిరాతుడు ఎన్నో జంతువుల్ని కొట్టాడు ఎన్నో పక్షుల్ని కొట్టాడు అయితేనే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇప్పుడు ఫలించింది ఆ శివలింగాన్ని చూడగానే అపారమైన ఆనందాన్ని పొందేశాడు అంతర్ముఖత్వాన్ని పొందాడు అక్కడ ఉన్న మణుల వంక చూశాడు గాజురాళ్ళు గట్టిగా ఉంటాయి ఇవి తీసుకొచ్చి ఇక్కడ పూజ చేశారు ఇవి నా తండ్రి పాదములకు తగిలినప్పుడు ఎంత నొచ్చుకున్నాడో ఎంత నిప్పెట్టిందో ఇవన్నీ పట్టుకెళ్ళి పూజ చేశారు ఇవన్నీ పూజ చేస్తే గాజురాళ్ళన్నీ తీసుకెళ్లి కాళ్ళ మీద వేస్తే ఆయన పాదములకు నిప్పెట్టదు ఎవడి పూజ చేసిన ధూట్పుడు అన్నాడు ఈ వజ్రాల్ని వైఢూర్యాలని పక్కకి తోసేశాడు తాను తీసుకొచ్చిన మారేడుదళాలు శంకరుడి పాదాల మీద ఉంచాడు పరమ సంతోషపడిపోయాడు తిరిగి వెళ్ళిపోయాడు చూశాడు నంది ఇది ఎక్కడి గొడవరా ఎక్కడి నుంచో కొండ నుంచి దిగొచ్చాడు చేసిన పూజ అంతా పక్కకితో మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చాడు మారేడు తలా వేసాడు ఎంగిలి నోట్లో నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద భూమిశాడు ఇప్పుడు ఈ అంతకనే ఎలా మళ్ళీ ప్రక్షాళన చేయడం ఎలా ఈ పాపం నివృత్తి అవుతుందని అడిగాడు అడిగితే ఏదో ప్రాయశ్చిత్తం చేయాలన్నారు మళ్ళీ దేవాలయం అంతా శుభ్రం చేశారు మళ్ళీ శంకరుడికి అభిషేకం చేశాడు మళ్ళీ నైవేద్యం పెట్టారు మళ్ళీ పునః పూజ చేశాడు మళ్ళీ బెంగ పెట్టుకున్న అయ్యో ఏమిటో ఇలా అయిందనుకొని దేవాలయం తలుపులు వేసి ఇంటికి వెళ్ళిపోయాడు మరునాడు ఉదయం మళ్ళీ వచ్చాడు మళ్ళీ ఆ కిరాతుడు వస్తాడేమో అన్న భయంతో బెంగ బెంగగా బెంగ బెంగగా మళ్ళీ పూజ అంతా చేశాడు మళ్ళీ వజ్రాలు వైఢూర్యాలు మాణిక్యాలు గోమేధికాలు మంచిగుచ్చాలు వీటన్నిటితో పూజ పూర్తి చేశాడు మహానైవేద్యం పెట్టాడు మంత్రపుష్పం పెట్టాడు తాంబూలం ఇచ్చాడు అన్నీ పూర్తయిపోయి తను ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధపడి లేచి సాష్టాంగ నమస్కారం చేసి నించున్నాడు అంతే మళ్ళీ ఎక్కడి నుంచో కిరాతుడు పరిగెత్తుకొచ్చాడు మళ్ళీ ఏం చేశాడు ఇవాళ కూడా అదే చేశాడు మళ్ళీ గబగబా వచ్చాడు ఆ శివలింగం మీద తన నోటిలో ఉన్నటువంటి నీటిని ముమిశాడు పక్కన ఉన్నటువంటి కోనేటిలో స్నానం చేసి తీసుకొచ్చినటువంటి నీళ్లు ఆ నీళ్ళని ముమిశాడు ఆ శివలింగాన్ని అంతటిని తుడిచేశాడు మళ్ళీ తీసుకొచ్చి దిక్కుమాలిన గాజురాళ్ళు ఇక్కడ పెట్టారన్నాడు ఆ గాజురాళ్ళు అని చెప్పి ఆ వజ్రవై పక్కకి తోసేసాడు తోసేసి తాను తీసుకొచ్చిన లేత మారేడుదలాలు చిన్న చిన్న ఉంటాయి ఎర్ర రంగులు ఇంతంతే ఉంటాయి అంత చిన్నవైతే మా స్వామి పాదం మీద పెట్టినప్పుడు సొక్కదు హాయిగా ఉంటుంది ఆయన పాదాలకన్నాడు ఆ చిన్ని చిన్ని మారేడు దళాల ఆయన మీద పెట్టాడు ఇప్పుడు మా తండ్రి పాదాలు ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు శివలింగానికి పూజ చేశాడు మనసులో దర్శనం చేసింది పరమశివుని యొక్క పాదముల జంట దర్శనం చేశాడు మహానంద పడిపోయాడు అక్కడ ఉన్న ప్రసాదం నోట్లో వేసుకున్నాడు తిరిగి మళ్ళీ కొండెక్కి వెళ్ళిపోయాడు ఈ నంది బెంగ పెట్టుకున్నాడు ఇలా రోజూ నేను పూజ ఈ కిరాతుడు వస్తుండ ఈ వచ్చినటువంటి కిరాతుడు నేను చేసినటువంటి పూజనంతటినీ పక్కకి తోసేయ్యా మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఎంగిలి నీళ్లు ఉముస్తూ ఉండడం పైగానేమో ఆ గాజురాళ్ళని అన్నిటినీ తీసేయడం ఇది సరి అయినటువంటి పద్ధతిగా లేదు ఏం చేస్తే బాగుంటుంది చెప్పమని బ్రాహ్మణులను అడిగాడు వాళ్ళన్నారు ఇక్కడ ఊరికి చివరగా శివాలయం ఉన్నటువంటి కారణం చేత కొండ మించి కిరాతుడు దిగి వస్తున్నాడు కాబట్టి ఇక్కడ శివాలయం ఉంటే ఉపయోగం లేదు ఇక్కడ శివలింగం ఉంటే ఉపయోగం లేదు ఇతను ఇలాగే వస్తూ ఉంటాడు పాపమో పుణ్యమో ఈ శివలింగాన్ని తవ్వేద్దాం తవ్వేసి నీ ఇంటికి పట్టికెళ్ళిపోవు పట్టికెళ్ళిపోయి నీ ఇంట్లో ప్రతిష్ట చేసుకుని అక్కడ పూజ చేద్దాం అన్నారు సరే అన్నాడు మరునాడు తెల్లవారుజామనే చీకటి ఇంకా విడవకముందే వచ్చాడు తనతో పాటు కొంతమంది కార్మికుల్ని తీసుకొచ్చాడు గుణపాలతో శివలింగాన్ని తవ్విశారు భుజాలకు ఎత్తుకున్నారు ఇంటికి పట్టుకెళ్ళిపోయారు వైశ్యుడిది గొప్ప భవనం ఆ భవనంలో ఒక గది ఏర్పాటు చేశాడు అందులో వేదిక మీద శంకరుండి పెట్టాడు శివ ఇంకా ఇవాళ్ళ నుంచి నీకు ఇంగిలి పూజల బాధ లేదు ఇక నంది రాడు మహాకాలుడు రాడు హాయిగా నేను పూజ చేస్తాను దాన్ని స్వీకరించన్నాడు మధ్యాహ్నం వరకు పూజ చేశాడు అమ్మయ్యా ఇక కిరాతుడు వచ్చే అవకాశం లేదనుకుంటే సంతోషంగా మహానైవేద్యం పెట్టేశాడు నీరాంజన మంత్ర పుష్పాలైపోయి తలిపేసేసాడు వెళ్ళిపోయాడు అక్కడ మహాకాళుడు ఆ కిరాతుడు కొండమించి మధ్యాహ్నం దిగొచ్చాడు తిన్నగా కోరికి వెళ్ళాడు చక్కగా స్నానం చేసేశాడు గండూషాంబు నిషీచనం పుర రిబోర్ అంటారు శివానందలహర్లో అలా నూటి నిండా పుక్కిటి నిండా నీళ్లు పట్టుకున్నాడు శివలింగం మీద అభిషేకం చేద్దామని గుడిలోకి వచ్చాడు వచ్చేటప్పటికి శివలింగానికి బదులు పెద్ద గొయ్యి ఉంది చూశాడు ఆశ్చర్యపోయి హతాశుడైపోయి చేతిలో ఉన్న ధనస్సు పక్కన పారేసి ఆ మారేడు దళాలు నేల మీద పడేసి కుప్పకూలిపోయాడు శివ నేనేదో అపరాధం చేసి ఉంటాను నువ్వు వెళ్ళిపోయావు తండ్రి నువ్వు లేని ప్రదేశం ఎక్కడుంది నువ్వు లేని ప్రదేశం ఈ లోకంలో లేదు నువ్వు ఇక్కడ లింగాకృతిలో కనపడకపోతే నేను లింగాకృతిని కల్పించుకోలేననుకున్నావా నేను ఎక్కడికో వెళ్ళి శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చెయ్యగలిగినంత శక్తివంతుణ్ణి కాను నాలో ఉన్నటువంటి సప్త శరీరాన్ని నీకు శివలింగాన్ని నిర్మాణం చేస్తానన్నారు చాలా వేడిగా ఉంది కదూ శరీరానికి చెమట పట్టడం సహజ దాని గురించి అంత అల్లరి పడకండి హరి ఓం కాబట్టి ఆ ఇక్కడ శివలింగం లేకపోతే నేనేమి పెట్టుకోను ఈశ్వర నేనే శివలింగాన్ని తయారు చేసుకుంటాను ఎక్కడి నుంచో లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చేయడం నా వల్ల జరిగే పని కాదన్నాడు అని ఆ గోతి వంక చూశాడు ఎలా దేనితో కప్పాలి శివ మీ లింగాన్ని అనేక పదార్థములతో చేస్తారు బంగారంతో చేస్తారు వెండితో చేస్తారు రాగితో చేస్తారు సీసంతో చేస్తారు పాదరసంతో చేస్తారు మృత్తికతో చేస్తారు మణులతో చేస్తారు ఇన్నికీ ప్రత్యామ్నాయంగా నా శరీరంలో ఉన్నటువంటి అవయవాలు నేను ఎన్ని కొయ్యగలను అన్ని కోసి పడి వేసేస్తాను లింగం అయిపోవాలన్నాడు అని కత్తి తీసి తన కడుపు కోసేసుకున్నాడు ఆ పైన ఉన్నటువంటి చర్మాన్ని మాంసాన్ని కొన్ని ప్రేగులు ముక్కల కింద కోశాడు కోసి అందులో పడేశాడు స్పృహ తప్పిపోయాడు ఇక ఓపిక చాలలేదు లేదు బాధ తాళలేక కింద పడిపోయాడు కాసేపటికి స్పృహ వచ్చింది నెత్తులు కారిపోతాం కారిపోతుండగా చూశాడు శివ చాలు చాలునా ఇప్పుడు నాకు లింగం కనపడుతోంది ఈ లింగం లింగం కాదు నా సప్తధాతువులతో నిర్మించుకున్న లింగం అని శంకరుడి యొక్క రెండు పాదాలు తన చేతులతో పట్టుకున్నట్టుగా భావన చేశాడు శివామంగళహరిలే శంకర భగవత్పాదులు అంటారు కదా వాం దృష్వ్యంఘ్రియు హాభ్యాంక్ష అని ఆయన ఆ అలభ్యాం బ్రహ్మాద్యైమను భవిష్యామి హృదయే అంటారు కదా దృష్లం నేను కూర్చున్నట్లుగా పరమశివుడు కూర్చున్నాడు అనుకోండి వచ్చి ఎవరో భక్తుడు ఇలా కూర్చుని శంకరామి పాదాలను నా చేతుల్లో పెట్టండి అన్నాడు అనుకోండి ఇలా రెండు పాదాలు ఎత్తి ఆయన చేతుల్లో పెట్టాను అనుకోండి ఆయన ఊరుకుంటాడా ఆ రెండు చేతులతో పట్టుకున్న పాదాల వంక చూసి వంగిపోయి ఆ పాదాల మీద ఇలా తల పెడతాడు పెట్టి ఊరుకుంటాడా దగ్గరికి జరిగి స్వామి మీ కాళ్ళు పైకెత్తి నా తల మీద పెట్టరా అంటాడు శిరసి తల మీద పెట్టుకుంటాడు పెట్టుకుని ఇలా రెండు చేతులతో పెట్టుకుని నయనే ఆ రెండు కాళ్ళు ఇలా చేతులతో పట్టుకొని వేళ్ల చివరి భాగాలు అమ్మ చిన్నప్పుడు పడిషం పడితే కర్పూరం బియ్యం కలిపి పల్చటి గుడ్డలో మూట కట్టి ముక్కు దిగిరి పెట్టి వాసన చూపించి తుమ్మించి పడిషం పోగొట్టినట్టుగా ఆ వేళ్ల చివరి భాగాలు పూల పొట్లాల తిత్తుల్లా ఉంటే వాటిని తీసుకొచ్చి కళ్ళకిలా అద్దుకున్నాడు ఇటు ఐదు వేళ్ళు ఇటు ఐదు వేళ్ళు కళ్ళకి తెగిలే వక్షశివహన్ దగ్గరికి జరిగి శంకరుడు యొక్క రెండు పాదాలు గుండెల మీద పెట్టుకున్నాడు అబ్బా తండ్రి ఎంత చల్లటి పాదాలు పొంగిపోయాడు పొంగిపోయి స్ఫుర బాగా వికసించినటువంటి తామర పూలు ఎలా ఉంటాయో అలా స్ఫుట జల జగంథాం పరిమళా ఆ బాగా విచ్చుకున్నటువంటి తామర పువ్వులోకి ఇలా తలపెట్టారనుకోండి అందులో ఓ చమత్కారం ఉంటుంది మీరు ఎప్పుడైనా గమనించారో లేదో తామర పువ్వు బాగా విచ్చుకుంటే ఆ రేకులు ఇలా వంగిపోతాయి ముందుకి పోయి ఆ రేకుల యొక్క మొదట్లో చిన్న చిన్న నీటి బిందువులు ఉంటాయి మధ్యలో దుద్దు ఉంటుంది ఆ దుద్దు పైభాగం పసు పచ్చగా ఉంటుంది దాని మీద సూదితో పెడితే కన్నాలు ఎలా ఉంటాయో అలా కన్నాలుండి పొక్కులు ఇక్కినట్టుగా పొక్కుల్లో ఉంటాయి శంకరుడి కాళ్ళు విచ్చుకున్న పద్మాల్లా ఉంటాయిట వాటి మీద ఇలా పెడితే స్ఫుట జల జగంధాన్ పరిమళాన్ పద్మంలో ముఖం పెడితే ఎలా సువాసన వచ్చి తడి తగులుతుందో అలా శంకర వశిష్టాది మహర్షులు మీ పాదములను నీళ్లతో కడిగారు ఆ తడిన శిరస్సు కంటుకుంటుంటే ఆ వాసన పీలుస్తూ అలభ్యాం బ్రహ్మాద్యై ముదమనుభవిష్యామి హృదయ బ్రహ్మాదులకు లభించినటువంటి ఆనందాన్ని నీ పాదములు పట్టుకుని నేను అనుభవించాలి ఎవరు ఇది అనుభవిస్తున్నవాడు ఒక కిరాతుడు వేటాడి జీవించేటటువంటి ఒక వ్యక్తి తన శరీరాన్ని కోషేసి బండ పద్ధతిలో ప్రేగులు తుంపి మాంసం నిత్తురు గోతులో పడేసి దాన్ని శివలింగంగా చూస్తూ అతి రెండు చేతులతో శంకరుడు యొక్క పాదములు పట్టుకొని ధ్యానంలో తన బాధ మరిచిపోయాడు తన బాధ మరిచిపోయి ఆనందంతో పరమశివుడి యొక్క పాదములను పట్టుకున్నానన్న సంతోషాన్ని అనుభవిస్తున్నాడు చూశాడు శంకరుడు ఆయన ఎక్కడ లేడు ఆయన లేని ప్రదేశం ఉంటుందా ఆయన వెంటనే వృషభవాహనారుడై పార్వతీ సహితుడై దిగొచ్చాడు ఇలా ముట్టుకుని లేపాడు ఆయన